అంటే నిన్న కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడానికి వచ్చినప్పుడు వర్మని లోపలికి అలో చేయలేదంట. సో అక్కడ దానికి కారణం ఏంటని కూడా వాళ్ళు చెప్పారు. ఎందుకంటే నువ్వు ఒక్కడివి వస్తే సరే, వెనకాల 20 మందిని వేసుకొస్తే మేము అలో చేయమని చెప్పారు. సో దానికి రచ్చ రచ్చ చేశాడు వర్మ. సో ఇది కరెక్టే అనుకోవచ్చా?
ఎందుకు చేస్తాడు? ఆయన కూడా ఎంతవరకు వెళ్ళాలో అంతవరకే వెళ్ళాలి. అంతేగాని ఇప్పుడు ఒక లేడీ డెలివరీ అవుతుంది, ఆ లేడీ వరకే థియేటర్లోకి వెళ్తుంది, మిగతా వాళ్ళందరూ ఎవరు వెళ్ళరుగా.
అవును. అవును.
అలాగే ఈయనకి ఎంతవరకు రైట్స్ ఉన్నాయో అంతవరకే వెళ్ళాలి.
హ్మ్.
హద్దు మీద వెళ్తే ఎవరు రానివ్వరు కదా, ఇతనికి తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
అలా ఇంతకు ముందు అతను ఆ నియోజకవర్గానికి, పిఠాపురం నియోజకవర్గానికి పనిచేసిన ఒక నాయకుడు కదా, మరి ఆ నాయకుడిగా మాత్రం తెలీదా?
హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే రమ్మన్నప్పుడు ఎలా వెళ్ళాలో అలాగే వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు రావద్దు, నువ్వు వస్తే మేము తలదీస్తాం కాలు తీస్తాం అని బెదిరించలేదుగా.
హ్మ్.
రమ్మని మన ఇన్విటేషన్ ఇచ్చాడు కదా, ఆహ్వానం వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
వచ్చింది అంటే ఇక్కడ మీకు ఒక రెస్పెక్ట్ ఉన్నట్టే కదా లెక్క.
అవును.
మరి ఈ లెక్కలన్నీ వదిలేసుకొని ఈ మాటలన్నీ ఎందుకు వస్తున్నాయి ఇక్కడ అంటే వీటిలో కొన్ని కొన్ని ఫేక్ మాటలు ఉన్నాయని అర్థం.
హ్మ్.
అన్ని నిజాలు కావు, అన్ని అబద్ధాలు కావు.
హ్మ్.
ఇది కూడా కొంచెం ఆలోచిస్తారు.
అంటే ఇప్పుడు వర్మ ఏం చేశాడంటే లోపలికి అలో చేయలేదని చెప్పేసి టీడీపీ పార్టీని మీరు తక్కువ చేసి చూస్తున్నారా? ఇంకా వైసీపీ యంత్రాంగమే ఉందనుకుంటున్నారా? టీడీపీ జెండాను అవమానిస్తున్నారని కొన్ని రకాలుగా మాట్లాడారు. సో ఇవన్నీ వ్యాఖ్యలు కరెక్టే అంటారా వర్మ చేసినవి?
అక్కడ అసలు వైసీపీ యంత్రాంగం ఎక్కడుందని చెప్పేసి మాట్లాడతారు.
అంటే పోలీసులు అప్పటిలాగానే ఇంకా వ్యవహరిస్తున్నారని చెప్పేసి.
అసలు వైసీపీ యంత్రాంగం అక్కడ ఎక్కడ నడుస్తుంది ఫస్ట్? అది లేదు కదా. వైసీపీ ఇప్పుడు ప్రస్తుతానికి భూస్థాపితం అయిపోయింది. వైసీపీ భూస్థాపితం అయిపోయినప్పుడు అటువంటప్పుడు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? రావు కదా. రావాలి అంటే కూడా దానికి కూడా ఉంటుంది కదా. వైసీపీ యంత్రాంగం ఎక్కడి నుంచి ఉందా? వైసీపీ యంత్రాంగం నడవటానికి ఇప్పుడు నడుస్తుంది అక్కడ ఎవరి యంత్రాంగం? టీడీపీ, కూటమి ప్రభుత్వం. కూటమి వాళ్ళే చూసుకుంటారు. మధ్యలో వైసీపీని ఎందుకు తీసుకొచ్చారు? ఇది రాంగ్. ఈ మాటకి ఎవరు ఓటే, ఇది క్యాన్సల్.
సో రాను రాను అసలు వర్మకి అసలు పిఠాపురంలో ఆయన ప్రాధాన్యత ఉంటుందంటారా? అసలు మొత్తానికి వర్మ అంటే పేరు మర్చిపోయే స్థితికి వస్తుంది అనుకోవచ్చా?
ఏమి మర్చిపోరు. కాకపోతే ఆయన ఓపిక పడితే మంచి ఫలితం ఉంటుంది, రిజల్ట్ మంచి రిజల్ట్ వస్తుంది. కాకపోతే అతను ఓపిక పట్టాలి. ఓపిక పట్టకపోతే మనం చేయగలిగింది ఏం లేదు. ఓపిక పట్టకుండా నేను ఆ పార్టీలోకి వెళ్ళిపోతాను, ఈ పార్టీలోకి వెళ్ళిపోతానని వెళ్ళిపోయారనుకో, మనం చేయగలిగింది ఏమీ లేదు.